Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈ నెల ఇరవై ఆరున మహాకుంభమేళా ముగియనుంది. కుంభమేళాను సందర్శించలేక నిరాశతో ఉన్న భక్తుల కోసం వందే భారత్ స్పెషల్ ట్రైన్ నడపనున్నట్లు అధికారులు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం ఉత్తర రైల్వే ఫిబ్రవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో న్యూఢిల్లీ వారణాసి మధ్య ప్రయాగ్రాజ్ ద్వారా వందే భారత్ రైలును ప్రత్యేక రైలును నడపనుంది. వందే భారత్ ప్రత్యేక రైలు నంబర్ సున్నా రెండు రెండు ఐదు రెండు న్యూఢిల్లీ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రయాగ్రాజ్ ద్వారా మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరి రెండు గంటల ఇరవై నిమిషాలకు వారణాసి చేరుకుంటుందని ఉత్తర రైల్వే విడుదల చేసిన పత్రికా ప్రకటనలో తెలిపింది. తిరిగి వెళ్లే దిశలో రైలు నంబర్ సున్నా రెండు రెండు ఐదు ఒకటి వారణాసి నుండి మూడు గంటల పదిహేను నిమిషాలకు ప్రయాగ్రాజ్ నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి అదే రోజు ఇరవై మూడు గంటల యాభై నిమిషాలకు న్యూఢిల్లీ చేరుకుంటుందని ఉత్తర railway chief public relations officer Himanshu Shekhar Upadhyay తెలిపారు. వారాంతంలో కుంభమేళాకు రద్దీ ఎక్కువగా ఉంటుంది అంచనా వేస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు.